విఎస్ న్యూస్కి స్వాగతం. పాటి గ్రామంలో రామేశ్వరం బండ గ్రామంలో గ్రామ సభలు విజయవంతంగా జరిగాయి. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో రామేశ్వరం బండ గ్రామంలో ఆఫీసర్ల తెల్లాపూర్ ఆర్వో వెంకటరామయ్య, ఎంపీఓ హరిశంకర్ గౌడ్ వీరి ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా పాటి గ్రామ మాజీ సర్పంచ్ లక్ష్మయ్య, రామేశ్వరం బండ గ్రామ మాజీ సర్పంచ్ అంతిరెడ్డి ఇరువురు ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల జనవరి ఇరవై ఆరు నుండి నాలుగు పథకాలను తెలంగాణ ప్రజలకు అమలు చేయబోతుంది. నాలుగు పథకాలు, ఒకటవది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండవది రైతు భరోసా, మూడవది కొత్త రేషన్ కార్డులు, నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఇవి వర్తిస్తుంది. పాటి గ్రామంలో కొత్త రేషన్ కార్డులు డెబ్బై మందికి, ఇందిరమ్మ ఇల్లు నాలుగు మందికి, రామేశ్వరం బండ గ్రామంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నాలుగు వందల ఎనభై తొమ్మిది మందికి, రైతు భరోసా ఆరు మందికి, కొత్త రేషన్ కార్డులు అరవై మూడు మందికి ఈ పథకాలను అమలు చేయబోతుందని అన్నారు. కార్యక్రమంలో పటాన్చెరు ఎంఆర్ఓ రంగారావు, డిఎల్పిఓ అనిత, రామేశ్వరం బండ గ్రామ ఈవో జ్యోతి, పాటి గ్రామ E O Vijay Kumar, R O Venkatesh, A E O Chander, గ్రామ పెద్దలు, గ్రామ పెద్దలు ప్రజలు పాల్గొన్నారు.
తొందర పడద్దు, మళ్ళీ రాసుకోండి. ఎవరిది రాకుండా అందరు నిశ్శబ్దంగా రాసుకోండి, అందరికి కూడా వస్తాయి. ఇండ్లు వచ్చిన వాళ్ళు డెబ్బై మంది, స్థలం లేని వాళ్ళు నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది. మరి రైతు ఆత్మీయ భరోసా ఆరుగురు, మరి కొత్త రేషన్ కార్డు ఎనభై మందికి, మరి యాడింగ్ ఏమో అరవై మూడు మందికి వచ్చినాయి. మళ్ళా షాప్ నంబరు ఇరవై ఎనిమిది కొత్త కాలనీకి ఏమో యాభై మూడు వచ్చినాయి, రామేశ్వరం మండలికి అరవై మూడు వచ్చినట్టున్నాయి. మరి మొత్తం ఇక్కడ ఇప్పుడు రాని వాళ్ళ ఎవరైనా ఉన్నా అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాలి, అందరికి కూడా వస్తాయి రేషన్ కార్డులు. మరి ఇండ్లు లేని వాళ్ళకు కూడా అందరు కూడా ఇండ్ల కోసం కూడా అప్లికేషన్ పెట్టుకోండి. మరి రైతు రైతు బంధు కూడా మినిమం రెండు వందల ఇరవై మందికి మనకు మనకు వచ్చినట్టున్నాయి ఇక్కడ రామేశ్వరం మండకు, కరెక్ట్ తెలియదు సార్ వెళ్ళిపోయిండు. కాబట్టి అందరికి కూడా ఇండ్లు కానీ, మరి పింఛన్లది కానీ, మరి రేషన్ కార్డులు కానీ ఏమున్నా అందరు నిశ్శబ్దంగా తీసుకోవాలని చెప్పేసి మా రామేశ్వరం బండ గ్రామ పంచాయతీ తరఫున, ఎందుకంటే ఖాళీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జనాలు కూడా ఎక్కువ వస్తున్నారు. వాళ్ళకి అందరికీ కూడా నిదానంగా తీసుకుంటే అందరికి కూడా కోఆపరేషన్ తోటి మన అధికారులు కూడా మీకు అందరికి కూడా టైం ఉన్నది, ఎందుకంటే మూడు రోజులు టైం ఉన్నది కాబట్టి అందరూ కూడా మంచిగా చేసుకోవాలని చెప్పేసి కూడా రామేశ్వరం బండ గ్రామ పంచాయతీ తరఫున మీ అందరికీ కూడా పెద్దల తరఫున కూడా విలేజ్ తరఫున కూడా మరి మన రాజు సార్ మనకు స్పెషల్ ఆఫీసర్ కాబట్టి ఆయన మనకి ఇక్కడ ఆ అధికారంగా ఆయననే ఈ సభ నడిపించినందుకు ఆయనకు కూడా మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలపాలి. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, మరి మన మేడం గారు, ఇట్లా అందరూ వచ్చారు. ఇక్కడ మన వార్డు మెంబర్లు, మరి ఉప సర్పంచ్ గారు అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా నిశ్శబ్దంగా చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
ఇస్తాం. అందులో ఏమైనా పొరపాటున మీ పేర్లు కానీ అర్హులుండి పేర్లు కానీ రాకపోయి ఉంటే మేము కౌంటర్స్ ఓపెన్ చేసినాం. ఆ కౌంటర్లలో మీరు దరఖాస్తులు ఇస్తే మేము దాన్ని మళ్ళీ అర్హులుగా అర్హులై ఉండి వాళ్ళకి మిస్ అయి ఉంటే మేము ఖచ్చితంగా వాళ్ళకు కూడా మేము అర్హుల జాబితాలో పెట్టి జారీ చేయడం జరుగుతుంది. ముందుగా ప్రజాపాలన గ్రామ సభ విచ్చేసిన ఈ గ్రామంలో నివసించిన ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరు జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామాల్లో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలు స్వీకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది.